వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా.
ఎంతోమంది బాడీలు కట్టుకోలేక చాలా బాధపడుతున్నారు.
కార్యాలయం వరకు అలా క్యూ లైన్ గా రావడం జరిగింది. మాకు తెలుసు, అద్దె ఇంట్లో ఉంటూ అద్దెలు కట్టుకోలేక, తినడానికి తిండికి లేక, వచ్చే కూలి రూపాయలతో సంసారాన్ని నెట్టుకొద్దుమా, ఇంటి బాడీ కడదామా, వీధిని పోషించుకుందామని చెప్పే పద్ధతిలో ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడేటువంటి మహిళలు అనేక మంది ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కాలాలు వెళ్ళదీకున్నట్టు మీరు ఇస్తామటువంటి ఇంటి స్థలాలు తేదీని ప్రకటించండి అని చెప్పి వాళ్ళ మేము డిమాండ్ చేస్తాం. అంతేకాకున్నట్టు మీరు డిమాండ్ మొత్తం కూడా పక్కన పెట్టేసి మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఇస్తామని చెప్పి, అదేవిధంగా రెండేళ్ల తర్వాత ఇస్తామంటే మీ పప్పులేమి ఇక్కడ ఉడకవు అని చెప్పి కూటమి ప్రభుత్వానికి మహిళా సమైక్య సిపిఐ గారు హెచ్చరిస్తున్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు తేదీని ప్రకటించాలి. మీకు ఉగాది లోపు, దసరా లోపు మీ ప్రభుత్వానికి డెడ్ లైన్ ఇస్తున్నాం. ఈ లోపల మీరు తేదీని ప్రకటించకపోతే మీ ప్రభుత్వానికి పుట్ట
ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఇల్లు లేని నిరుపేదలకు రెండు సెంట్ల స్థలాలు, గ్రామాల్లో మూడు సెంట్ల స్థలాలు, పట్టణాల్లో రెండు సెంట్ల స్థలాన్ని ఇవ్వాలని మేము ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాము. కాబట్టి ప్రభుత్వం ఆ రోజు ఏదైతే చెప్పిందో ఎన్నికలకు ముందు ప్రచారానికి వచ్చిన సమయంలో, అమ్మ నేనైతే సూపర్ సిక్స్ హామీలు చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా అధికారం లేకొచ్చిన వెంటనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తాను, అందులో భాగంగా ఇళ్ల స్థలాలు ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బులు కూడా ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారం లేకొచ్చి నాలుగు నెలల కాలం అవుతోంది, కానీ ఇంతవరకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, ఎటువంటి స్థలము ఇవ్వలేదు. కాబట్టి మేము మహిళా సమైక్య భారత కమ్యూనిస్టు పార్టీలుగా ఈరోజు పోరాటంలోకి దిగాము. ఖచ్చితంగా హామీని నెరవేర్చుకునే విధంగా ఇవ్వాలి. రెండు సెంట్ల పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, అలాగే ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి ఐదు లక్షల రూపాయల డబ్బులు వెంటనే ఇవ్వాలి. ఇటుక, సిమెంట్, స్టీలు వీటివన్నిటిని ఫ్రీగా ఇచ్చి పేదలకు మరింత పెనుభారాన్ని తగ్గించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే కొనలేని తినలేని పరిస్థితి ఉంది. ఈ కొనలేని తినలేని పరిస్థితిలో తినడానికి ఏదో కూలీ నాలి తెచ్చుకుంటే మూడు నాలుగు వందలు కూలొచ్చే రోజుల్లో ఇండ్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు పేద ప్రజలు. పిల్లలు పెద్దగా అవుతా ఉన్నారు, కొడుకులు కోడళ్ళు వస్తా ఉన్నారు, ఇబ్బంది పడుతా ఉన్నారు. కాబట్టి ఇండ్లు పెద్దవైతేనే సరిపోతాయి. కాబట్టి ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి, ఇల్లు నిర్మించుకోవడానికి అవసరం డబ్బులు కూడా ఇవ్వాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పి శ్రావణ్ రెడ్డి, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి.
హామీలు ఇచ్చిన ప్రకారంగా పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తానని హామీ ఇచ్చినాడు. ఇప్పుడు ఆమోదముద్రంగా తెలిపినాడు, నేను పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తా, పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తానని ఒప్పుకున్నాడు. కానీ డేట్ ఇవ్వలేదు. నేను పలానా డేట్కి ఇస్తాను, నేను ఉగాది, దసరా, రంజాన్ ఇస్తానని ఏది డేట్ ఇవ్వలేదు. ఎంతో మంది పేదవాళ్ళు ఇంటి బాడీలు కట్టుకోలేక చాలా మంది బాధలు పడుతున్నారు. ఒక ఇంటికి బాడీ ఉండాలంటే రెండు వేలు, మూడు వేలు, పదివేలు కట్టుంది. పట్టణాల్లో అయితే ఐదు వేలు, పదివేలు కట్టుకుంది. ఎంతో మంది పేదవాళ్ళు బాడీలు కట్టుకోలేక ఎంతో మంది బాధపడుతున్నారు. వాళ్ళల్లో వాళ్ళ సమస్యలల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని అందరికీ స్థలాలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. పల్లె పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తానని, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తానని, దీన్ని చేసిందని హామీ నెరవేర్చాలని మేము మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము కోరుకుంటున్నాం. నా పేరు ఈరమ్మ, నేను జిల్లా సహాయ కార్యదర్శి.
రైట్.